ఓవర్సీస్లో బాహుబలి-2 కొత్త రికార్డులు సృష్టించడంతో మారిన టాప్ 10 లెక్క ఒక్కసారిగా మారిపోయింది. విశ్వవ్యాప్త సంచలనాలకు వేదికగా మారిన Baahubali రికార్డు సృష్టిస్తుంది. విడుదలైన ప్రతి చోట తనదైన శైలిలో సరికొత్త చరిత్రను నమోదు చేస్తోంది. టాలీవుడ్లోనూ బాలీవుడ్లోనూ Baahubali మేనియాకు ప్రాంత సరిహద్దు భేదం లేకుండా పోయింది. ఓవర్సీస్లోనూ దేశ విధానంలోనే రికార్డులను క్రియేట్ చేస్తోంది. Baahubali దెబ్బకు అమీర్ ఖాన్, షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ త్రయానికే చెమటలు పట్టాయి. రజనీకాంత్ రికార్డులు సైతం బ్రేక్ అయ్యాయి. దీన్ని బట్టి ప్రపంచ వ్యాప్తంగా Baahubali మేనియా ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఓ Telugu Cinema ఈ స్థాయిలో పేరు తెచ్చుకోవడం ఇదే తొలిసారని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. అమెరికాలో 28, 29 ఏప్రిల్ 2 రోజుల్లోనే $8 మిలియన్ కలెక్ట్ చేసినట్లు అక్కడి డిస్ట్రిబ్యూటర్లు చెబుతున్నారు. ఇది Baahubali 1 ఓవరాల్ కలెక్షన్ల కంటే ఎక్కువ కావడం గమనార్హం. ఈ సినిమా రాకతో 2 రోజుల కలెక్షన్లతో ఓవర్సీస్ లో Telugu cinema top 10 cinema list ఒక్కసారిగా మారిపోయింది. అమెరికాలో కలెక్షన్ల పరంగా టాప్ 10 సినిమాల వివరాలు ఇలా మారిపోయాయి. టాప్ 1 Baahubali 2 $8 మిలియన్, 2 Baahubali 1 7.51 మిలియన్ డాలర్లు. టాప్ 3 Srimanthudu 2.89 మిలియన్ డాలర్లు. టాప్ 4 ఆ ఆ 2.45 మిలియన్ డాలర్లు. టాప్ 5 ఖైదీ నెంబర్ 150 2.45 మిలియన్ డాలర్లు. టాప్ 6 Nannaku prematho 2.02 మిలియన్ డాలర్లు. టాప్ 7 Attarintiki Daredi 1.90 మిలియన్ డాలర్లు. టాప్ 8 జనతా గ్యారేజ్ 1.80 మిలియన్ డాలర్లు. టాప్ 9 గౌతమిపుత్ర శాతకర్ణి 1.66 మిలియన్ డాలర్లు. టాప్ 10 సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు 1.64 మిలియన్ డాలర్లు. సో టాప్ 10 వివరాలు అన్నీ ఇలా ఉన్నాయి. అయితే టాప్ 1లో Baahubali 2 నిలవడం విశేషం.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.